Hi hello welcome back to our YouTube channel
Ramesh Telugu comedy.
ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూశారు కదా, మూడు కలర్స్ ఉన్నాయి, పైన మూడు కలర్స్ ఉన్నాయి. ఎవరైతే కరెక్ట్ గెస్ చేస్తారో ఒక కలర్కి వచ్చేసి టూ హండ్రెడ్, ఇంకో కలర్కి వచ్చేసి త్రీ హండ్రెడ్, ఇంకో కలర్కి ఫైవ్ హండ్రెడ్ ఉంది. గెస్ చేసిన వాళ్ళకి డబ్బులు తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఒకవేళ తప్పైతే కనుక మన అక్కడ మైదా పిండి కూడా ఉంది, దాంట్లో మొహన్ ముంచేస్తాం, అది ముంచేసి లేపుతాం, అది వాళ్ళ పనిష్మెంట్. ఇప్పుడు గేమ్ అయితే ప్లే చేద్దాం. Let's start, let's play game. ఓకేనా friends?
Okay
Wrong answer.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మళ్ళీ ఇంకో round
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఆడు.
పడక్క ఇప్పుడు రారా రారా.
సో ఫ్రెండ్స్ మనోడైతే గెలిచాడు, విన్నర్ అయ్యాడు. ఫస్ట్ రౌండ్ కాబట్టి హండ్రెడ్ ఇచ్చాము. ఆడ ఆనందం చూడలేకపోతున్నాం.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఆడు. రాంగ్ ఆన్సర్ ఫ్రెండ్స్, మనోడికి కూడా పిండి పట్టాల్సిందే.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సో స్టార్ట్. షూరా? Wrong answer friends.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఓకేనా?
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
రారా.
షూరా?
Yeah.
Damn sure?
Yeah.
Wrong answer.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అలా అలా కాదు, అలా కాదు, అలా కాదు.
ఫీల్ అయినట్టున్నారు.
Okay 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 back back.
Come back.
నాకు లేదు గేమ్ మీ వరకే. ఓకే
ఓకే ఓకే.
షూరా? ఒక డ్యామ్ షూర్?
ఊసేగాడిది వచ్చి మేసే.
కొడక ఇప్పుడు రారా.
ఎవరు గెలవలేకపోతున్నారు ఫ్రెండ్స్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
పక్కా పక్కా డాన్స్ పక్కా
యా యా రెండు వందలు వంద
పక్కా రాంగ్.
ఇంకో ఛాన్స్ ఇచ్చా, మార్చుకుంటావా?
అన్నిసార్లు చెప్తున్నాడంటే రైటే బ్రదరు. రైట్ రైట్ అదే రైట్ అదే ఇందరిదే రైట్ బ్రదరు. అన్నిసార్లు అడిగాడంటే అదే రైట్.
ఇంకో ఛాన్స్ ఇస్తున్నా, మీకు నచ్చితే
అద్దరు పోతే పోయింది, ఓకే
ఒక్కసారి
తీసుకోండి,
అవసరం మార్చి
కమిట్ అయితే నా మాట నేనే.
అవసరం నువ్వేంటి?
మళ్ళీ పిండే కొట్టుకోవాల్సి వస్తుంది, డబ్బులు అయితే రావు.
పిండే కొట్టే పర్లా.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనోడు రాంగ్ ఆన్సర్ చెప్పాడు, అందుకే నేను రైట్ ఇస్తున్నా,
వావ్.
Three hundred
four hundred ఇస్తున్నా, త్రీ హండ్రెడ్ కాదు.
వందే.
hundred extra. Okay okay
Next level ఆడు. ఇంక ఇది లాస్ట్ రౌండ్ ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఉంది మన దగ్గర ఇవ్వడానికి.
కానీ కానీ కానీ
మళ్ళీ ఆడు, ఇంకా ఆడు. డాన్సురా పక్కా hundred percent.
Yes yes yes
yes
నేను చేంజ్ చేసుకుని చేంజ్ చేసుకో ఇప్పుడే.
no
friends change చేసుకోమని చెప్పి ఛాన్స్ ఇస్తున్నాను, అయినా సరే చేంజ్ చేసుకోవట్లేదు. ఒకసారి మీరే చూడండి, అక్కడ రాంగ్ పెట్టింది.
మొహానికి పిండి కొట్టి
ఒక్క ఛాన్స్ ఇచ్చాను, చేంజ్ చేసుకుని చేంజ్ చేసుకో, మళ్ళీ మళ్ళీ పిండి కొట్టుకోవాల్సి వస్తుంది, నీ ఇష్టం.
అవసరంలా నువ్వేంటి?
ఒక్క ఛాన్స్, ఒక్క
పార్లా పార్లా కొట్టించు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఛాన్స్, ఒక్క ఛాన్స్ చూసుకోండి.
పార్లా అవసరంలా
ఫైవ్ హండ్రెడ్ నోట్, ఒక్క ఛాన్స్, ఇదే లాస్ట్.
వద్దు వద్దు,
వద్దా? రాంగ్ ఆన్సర్ ఫ్రెండ్స్, చూసుకోండి మీరైతే.
పార్లా కొట్టించుకుంటా.
అయిందా?
వీళ్ళైతే పిండి కొట్టించుకోవట్లేదు కానీ డబ్బులు దెబ్బేస్తున్నారు నా కాడ.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కొడక ఇప్పుడు రారా.
ఛాన్స్ నీకు ఇంకా ఛాన్స్ ఇస్తున్నా అసలు.
యా వద్దు, I don't want.
Friends చూడండి, నేనైతే ఇంకో ఛాన్స్ ఇస్తున్నాను. వీళ్ళైతే అసలు కొంచెం కూడా తీసుకోమని కొంచెం కూడా లేదు, వీళ్ళకి పిండే కరెక్ట్.
వద్దు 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 వద్దు.
ఇప్పుడు పిండి అయితే నేను అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది.
నో నో.
అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది.
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే సార్.
ముక్కు ముక్కు
ఏ వావ్, what a wow wow.
ఒకసారి మన audience expression చూపించు.
దా దా సైడ్గా
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఫైవ్ హండ్రెడ్ నువ్వు గెలుచుకోమంటే వీళ్ళకి గెలుచుకున్నంత ఆనందం లేదు.
నాగేస్తాను ఫ్రెండ్స్.
నీకు లాస్ట్ ఛాన్స్, పక్కా చూసుకో. ఫైవ్ హండ్రెడ్ నోట్ ఇదిగో, ఫైవ్ హండ్రెడ్ లైఫ్లో చూసి ఉండవు.
డ్యామ్ షూరా?
Okay.
Wrong answer friends.
ఇప్పుడు చూడు.
సో ఫ్రెండ్స్ మనోడితో లాస్ట్ రౌండ్ ఇంకా ఇంక ఇంతటితో కంప్లీట్ చేసేస్తాం. మొత్తానికైతే ఈ మనోడైనా సరే ఫైవ్ హండ్రెడ్ గెలుస్తాడో చూద్దాం. ఒక్కసారి టూ ఛాన్సెస్ ఇస్తాను, గెలిస్తే కనుక ఓకే, గెలవకపోతే కనుక పిండి మొత్తాన్ని తల మీద నుంచి జమరేస్తాను నేనైతే కనుక.
ఇదా ఈ రెండునా?
పక్కన ఇంకో ఛాన్స్ ఇస్తున్నా, లాస్ట్ ఫైనల్ రౌండ్ ఇది.
ఆ కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే అదే సెడగొట్టిందని.
పక్కా ఫైవ్ హండ్రెడ్ నోటి
నువ్వు భలే చేస్తావు.
పక్కా, డ్యామ్ షూర్. ఇంక మార్చుకో, ఫైవ్ హండ్రెడ్ నోటి కాలొద్దా?
వద్దు, పోసిన పర్లేసి.
వద్దుగా. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వీళ్ళు రాంగ్. ఫైవ్ హండ్రెడ్ని ఎవరు ఈ ఫైవ్ హండ్రెడ్ అయితే ఎవరు గెలుచుకోలేదు. ఈ ఫైవ్ హండ్రెడ్ నాకే, మన వాళ్ళకైతే పిండే గతి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
తల మీద నుంచి అన్నా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి చూడండి, మొత్తానికి అయితే గేమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రౌండ్ విన్నర్స్ వచ్చేసి వీళ్ళిద్దరు. ఫైవ్ హండ్రెడ్ అయితే ఎవరు గెలుచుకోలేదు ఒక్కరు కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి
లైక్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
Do subscribe.
Do subscribe for Ramesh Telugu comedy.